సృష్టిలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో పునర్జన్మ కూడా ఒకటి. పునర్జన్మ ఉందని వాదించే వాళ్ళు కొందరైతే, లేదని నమ్మే వాళ్ళు మరికొంతమంది. ఈ వీడియోలో మహాత్మా గాంధీని సైతం ఆశ్చర్యపరిచిన 4 ఏళ్ల బాలిక పునర్జన్మ సాక్ష్యం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. 1926లో ఢిల్లీలో బాబు రంగ్ బహదూర్ కుటుంబంలో ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ పాపకు శాంతిదేవి అని నామకరణం చేశారు. 4 సంవత్సరాల వరకు ఈ శాంతిదేవి అనే బాలిక అందరి పిల్లల్లాగే ఆడుతూ పాడుతూ ఉండేది. అయితే ఒకసారి అకస్మాత్తుగా 4 సంవత్సరాల వయసులో ఆ పాప తన తల్లిదండ్రులతో తనకు ఒక కుమారుడు ఉండేవాడని, తనకు భర్త ఉన్నాడని చెప్పడం ప్రారంభించింది. మొదట తల్లిదండ్రులు చిన్న పాప కాబట్టి ఆ విషయానికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ ఆ పాప ఎప్పుడూ ఇదే విషయాన్ని చెప్పేది. అలాగే తను చౌబేయన్ ఫ్యామిలీకి చెందిన దాన్నని కూడా ఆ పాప చెప్పేది. అలాగే తన భర్త గురించిన కొన్ని గుర్తులను కూడా ఆ పాప చెప్పింది. తన భర్త కళ్ళజోడు పెట్టుకుంటాడని, ఎడమ చెంపపై తన భర్తకు ఒక మచ్చ లాంటిది ఉన్నదని చెప్పింది. అలాగే తన భర్త చూడడానికి ఫెయిర్గా ఉంటాడని కూడా చెప్పింది. అలాగే ప్రతిరోజు భోజనాల సమయంలో ఆ పాప తన తల్లితో తాను మధురలో ఉన్నప్పుడు రకరకాల స్వీట్లు తయారు చేసేదాన్నని, ఆ స్వీట్ల గురించి వివరంగా చెప్పడం ప్రారంభించింది. అలాగే దుస్తులు వేసుకునేటప్పుడు ఆ దుస్తుల గురించి, రకరకాల దుస్తుల గురించి చెప్పడం, తన భర్తకు మధురలో ద్వారకాధీష్ టెంపుల్ ఎదురుగా బట్టల దుకాణం ఉంది అని చెప్పేది. అలాగే తనని మధుర తీసుకువెళ్ళమని పదే పదే తన తల్లిదండ్రులని అడుగుతుంది. మొదట ఈ విషయాన్ని తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోకపోయినా కాలం గడుస్తున్న కొద్దీ ఆ పాప అదే విషయాలను మళ్ళీ మళ్ళీ చెప్పడంతో కొంత ఆందోళనకు గురైన ఆ తల్లిదండ్రులు అసలు ఈ విషయం ఏమిటి అనే దాని గురించి ఆలోచించడం ప్రారంభించారు. ఆ సమయంలో వాళ్ళకి ఈ పాప పునర్జన్మ గుర్తులు ఇవి కావచ్చు అనే ఆలోచన కలిగింది. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి శాంతిదేవిని ఆమె తల్లిదండ్రులు తీసుకువెళ్ళినప్పుడు శాంతిదేవి ఆ డాక్టర్తో తను బిడ్డని కన్నప్పుడు ఎటువంటి సర్జరీస్ చేయించుకున్నాను అనే విషయాన్ని వివరంగా చెప్పింది. అలాగే ఎన్నో క్లిష్టమైన సర్జరీస్ గురించి ఆ పాప చెప్పడం చూసి ఆ డాక్టర్ సైతం ఆశ్చర్యపోయాడు. ఇంత చిన్న బాలిక ఎలా చెప్తుంది అనే విషయం అతనికి అంతు చిక్కలేదు. అలాగే 9 సంవత్సరాల వయసులో శాంతిదేవి తల్లి ఆ పాపని భర్త పేరు చెప్పమని అడిగింది. కానీ ఆ పాప ఎన్నిసార్లు అడిగినా భర్త పేరు మాత్రం చెప్పలేదు. హిందూ సాంప్రదాయం ప్రకారం స్త్రీలు తన భర్త పేరును చెప్పరు. అందుకే శాంతిదేవి ఎన్నిసార్లు అడిగినా తన భర్త పేరును తల్లితో చెప్పలేదు. అయితే ఒకసారి శాంతిదేవి వాళ్ళ దూరపు బంధువైన బాబు బిస్చంద్ టీచర్గా పనిచేసే అతను వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు బాబు బిస్చంద్ శాంతిదేవితో నీ భర్త పేరును చెప్పినట్టయితే నిన్ను అతని దగ్గరికి తీసుకువెళ్తానని చెప్పడంతో శాంతిదేవి అతని చెవిలో తన భర్త పేరు కేదార్నాథ్ చౌబే అని చెప్తుంది. అలా చెప్పడంతో ఆ టీచర్ బాబు బిస్చంద్ అన్ని విషయాలను, అంటే శాంతిదేవి చెప్పిన అన్ని విషయాలను పూర్తిగా లెటర్లో రాసి కేదార్నాథ్ చిరునామాకు పంపుతాడు. అలా పంపడంతో కేదార్నాథ్ ఆ విషయాలన్నీ చదివి ఢిల్లీలో ఉన్న తన బంధువైన కంజిమల్ని శాంతిదేవి దగ్గరికి పొమ్మని చెప్తాడు. అయితే ఢిల్లీలో ఉన్న కంజిమల్ శాంతిదేవి ఇంటికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు వెంటనే శాంతిదేవి కంజిమల్ తన భర్త కేదార్నాథ్ దూరపు బంధువని గుర్తుపడుతుంది. అలాగే కంజిమల్ ఆ పాపతో మధురలో రైల్వే స్టేషన్ నుంచి మీ ఇంటికి ఎలా వెళ్ళాలో చెప్పమన్నప్పుడు ఆ పాప పూర్తిగా అన్ని వివరాలు ఎలా వెళ్ళాలి అనేది చెప్తుంది. అలాగే మరికొన్ని విషయాలు చెప్పడంతో అతనికి కూడా కంజిమల్కి చాలా నమ్మకం కలుగుతుంది. ఈ పాప కేదార్నాథ్ భార్య లుగ్డీదేవి అనే నమ్మకానికి వస్తాడు. అతను వచ్చి ఆ విషయాన్ని కేదార్నాథ్ చౌబేకి చెప్తాడు. చెప్పడంతో ఒకసారి కేదార్నాథ్ చౌబే తన బిడ్డ నవనీత్ లాల్ని తీసుకొని శాంతిదేవిని కలవడానికి రంగు బహదూర్ ఇంటికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు శాంతిదేవి తన భర్తని గుర్తుపడుతుంది. తన భర్తతో పాటు కొడుకుని గుర్తుపడుతుంది. తన కొడుకుని ఎలా గుర్తుపట్టావు, నువ్వు కొడుకు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయావు కదా అని అడిగినప్పుడు తన బిడ్డ తన ఆత్మ కాబట్టి నేను వెంటనే గుర్తుపట్టగలిగాను అని చెప్పి ఆ కొడుకుని దగ్గరికి తీసుకొని శాంతిదేవి చాలా బాధపడుతుంది. అలాగే ఇంకా చాలా విషయాలు మాట్లాడుతుంది అతనితో. అతను పెళ్ళి ఎందుకు చేసుకున్నావని శాంతిదేవి, నేను చనిపోయాక నువ్వు మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకున్నావని కేదార్నాథ్ చౌబేని అడుగుతుంది. అప్పుడు కేదార్నాథ్ చౌబే ఏమీ సమాధానం ఇవ్వడు. అలాగే ఆ పాప తన తల్లిని ఫుడ్ ప్రిపేర్ చేయమని అడుగుతుంది. ఏం తయారు చేయాలి అని అడిగినప్పుడు ఆ పాప ఆలు పరాటా గుమ్మడికాయ తయారు చేయమని అంటుంది. అప్పుడు కేదార్నాథ్ చౌబే నిజంగా నాకు అవే ఇష్టము అని అంటాడు. అయితే కేదార్నాథ్ చౌబే అక్కడ ఉన్నప్పుడు కొన్ని విషయాలను గమనిస్తాడు. ఆ పాప ప్రవర్తన చనిపోయిన తన భార్య లుగ్డీదేవి ప్రవర్తన సమానంగా ఉన్నాయి అని అతను గుర్తించి తన భార్యతో కొన్ని ముఖ్యమైన విషయాలను మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత అతనికి చాలా నమ్మకం కలుగుతుంది. ఈ శాంతిదేవే తన చనిపోయిన భార్య లుగ్డీదేవి అనే నమ్మకం కలుగుతుంది. అయితే ఈ విషయము దేశవ్యాప్తంగా చర్చనీయాంశం కావడంతో మహాత్మా గాంధీ ఒక కమిటీని నియమిస్తాడు. 15 మందితో కూడిన ఆ కమిటీలో parliamentarians, national leaders, media people ఉంటారు. వాళ్ళతో ఒక కమిటీని ఏర్పరిచి ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోమంటాడు. అలాగే మహాత్మా గాంధీ కూడా ఈమె గత జన్మ గురించి విని చాలా ఆశ్చర్యపోతాడు. ఈ పాప లుగ్డీదేవి అని తన భర్త కేదార్నాథ్ నమ్మడంతో ఇందులో ఎంతో కొంత నిజం ఉందనేది అందరికీ కొంత అవగాహన వచ్చి ఉంటుంది. అలాగే ఢిల్లీకి వెళ్ళిన ఈ కమిటీ 15 మంది కమిటీ ఆ పాపని తీసుకొని మధుర వెళ్తారు. మధుర వెళ్ళినప్పుడు ఆ పాప వాళ్ళు ఒక బండిలో వెళ్ళినప్పుడు ఆ పాప మొత్తం ఆ కమిటీ సభ్యుల ముందు వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళాలి అనేది మొత్తము తనే చెప్తుంది. ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనే విషయాన్ని చెప్తుంది. చెప్పాక తను ఆ బండి దిగినప్పుడు తన మామయ్యని గుర్తించి అతని కాళ్ళు కూడా మొక్కుతుంది. అలాగే ఆ ఇంట్లోకి తను అంతకుముందు జన్మలో ఎక్కడ ఉందో ఆ ఇంట్లోకి వెళ్తుంది. అక్కడ వెళ్ళి తను ఒక దగ్గర బావి ఉంది అని అనుకుంటుంది. కానీ అక్కడ బావి ఉండదు. అయితే అక్కడ రాయిని పెట్టడం జరిగింది. అలాగే తను ఒక దగ్గర డబ్బు దాచాను అని చెప్పింది. కానీ అక్కడ డబ్బు లేదు. కానీ ఆమె భర్త కేదార్నాథ్ ఆ డబ్బుని లుగ్డీదేవి చనిపోయాక తీశాను అని చెప్పాడు. ఇలా ఎంతో ఎంతో మంది ఇంటర్వ్యూ చేశారు. ఎంతో లోతుగా పరిశోధించిన తర్వాత శాంతిదేవి పునర్జన్మ సాక్ష్యం నిజమేనని చాలామంది నమ్మారు. 1986లో కూడా ఆమెని కలిసినప్పుడు ఆమె మొత్తం ఈ విషయాలని మళ్ళీ చెప్పింది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో నేను కొంత మీకు అర్థమయ్యేటట్టు కొంచెం వైవిధ్యంగా చేయడం జరిగింది. ఈ ప్రయత్నం మీకు నచ్చితే మన వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.